రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని, 2019 సంవత్సరంలో మంజూరు చేసిన పెన్షనర్ల అడిషనల్ క్వాంటంను పునరుద్ధరించాలని, పదవీ విరమణ అనంతరం అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందిన పెన్షనర్లకు చెల్లించాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులను చెల్లించడంతో పాటు హెల్త్ కార్డులపై మెరుగైన వైద్య సేవలు అందించేలా రాష్ట్ర పెన్షనర్ల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు డి వెంకటేశ్వర్లు, జి ప్రభుదాసులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారండి. ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ జిల్లా కార్యవర్గం సమావేశం కె దాల్నాయుడు అధ్యక్షతన గాంధీనగర్లో పెన్షనర్ల సంఘం భవనంలో నిర్వహించారండి. ఈ సందర్భంగా ఇటీవల ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ కు జిల్లా కార్యవర్గానికి నూతనంగా అధ్యక్షులు, సహాధ్యక్షులు, కార్యదర్శులుగా ఎన్నికైన డి సత్యనారాయణ రెడ్డి, వివి ప్రసాద్, పి రమేష్లను పెన్షనర్ల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సుదీర్ఘకాలం పాటు రాష్ట్ర ప్రభుత్వంలో సేవలందించి పదవి విరమణ చేసి వయోభారంతో బాధపడుతున్న పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టవలసిన అవసరం ఉందన్నారు. 2019 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు పెన్షనర్లపై ఉన్న మమకారంతో అడిషనల్ క్వాంటంను మంజూరు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం 70-75 సంవత్సరాల వయస్సు గల పెన్షనర్లకు మంజూరైన 10% అడిషనల్ క్వాంటంను 7%కి, 75-80 సంవత్సరాల వయసు గల పెన్షనర్లకు మంజూరైన 15% అడిషనల్ క్వాంటంను 12%కి తగ్గించి పెన్షనర్లకు తీవ్ర మానసిక క్షోభకు గురి చేయడం జరిగిందన్నారు. ప్రస్తుత నాయకత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం తిరిగి అడిషనల్ క్వాంటంను పునరుద్ధరిస్తుందని సంవత్సరం కాలంగా పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారన్నారు. అడిషనల్ క్వాంటంను పునరుద్ధరించి పెన్షనర్లను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్ర కార్యదర్శి జి ప్రభుదాస్ మాట్లాడుతూ, పదవీ విరమణ అనంతరం వయోభారంతో పెన్షనర్లు అనారోగ్యానికి గురై మెరుగైన చికిత్సను పొందడంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయని, వాటిని చెల్లించకపోవడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారన్నారు. తక్షణమే పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. హెల్త్ కార్డులకు సంబంధించి పెన్షనర్లు తమ వాటాగా నెలకు 225 రూపాయలు, 300 రూపాయలు చెల్లించినప్పటికీ మెరుగైన వైద్యం పొందలేకపోతున్నారన్నారు. హెల్త్ కార్డులు పూర్తి స్థాయిలో అమలు అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఏపీ ఎన్జీఓ రాష్ట్ర సంఘం ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రభుత్వం స్పందించి 6,300 కోట్ల రూపాయల నిధులను జమ చేయడంతో GPS, APGLI, group insurance, medical reimbursement మరియు సిపిఎస్ చెల్లింపులు జరిగాయన్నారు. ఉద్యోగ సంఘాల ఆకాంక్షలను నెరవేర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు త్వరలో పెన్షనర్లకు సంబంధించి సమస్యలను పరిష్కరిస్తారనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఏపీ ఎన్జీఓ సహా అధ్యక్షులు వివి ప్రసాద్ మాట్లాడుతూ, ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కమిషనర్ నియామకం, డిఏల మంజూరు, గురుకుల పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు పదవి విరమణ వయసు 60 నుండి 62 సంవత్సరాలకు పెంచాలని, సరెండర్ లీవ్ బకాయిలు, డిఏ పీఆర్సీ బకాయిలు మంజూరు చేయడం వంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. సుదీర్ఘకాలం పాటు ప్రభుత్వంలో సేవలందించిన పెన్షనర్ల న్యాయమైన సమస్యలను పరిష్కరించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలన్నారు. ఏపీ ఎన్జీఓ జిల్లా కార్యదర్శి పి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా 30,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. అప్పట్లో ఉద్యోగులు స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం కానీ నిరసన తెలిపే హక్కును కూడా పూర్తిగా హరించిన విషయాన్ని గుర్తు చేశారు. నిరసన గళం ఎత్తిన వారిపై 3,000కు పైగా కేసులు నమోదు చేయడం జరిగిందని, సకాలంలో వేతనాలను కూడా చెల్లించలేదన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల 1వ తేదీన జీతాలను చెల్లించడంతో పాటు గత ప్రభుత్వం నిలిపివేసిన 7,500 కోట్ల బకాయిలు ఉద్యోగులకు చెల్లించిందన్నారు. అలాగే ఇక ఏపీ ఎన్జీఓ రాష్ట్ర సంఘం పెన్షనర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించేందుకు కృషి చేస్తుందన్నారు. సమావేశంలో ఏపీ పెన్షనర్ల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జి నారాయణరావు, జిల్లా కార్యదర్శి డి విష్ణువర్ధన్ రావు, సహా అధ్యక్షులు కె రాజారావు, ఎం రాధాకృష్ణమూర్తి, కోశాధికారి కె నాగేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు, పెన్షనర్లు పాల్గొన్నారండి.